ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన ఉన్నతమైన నామమును బట్టి అందరికీ ఉదయకాలపు శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి మిమ్ములను ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈరోజు వాగ్దానము అనే వాక్యమును ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. స్నేహితులారా, ఈ విధముగా అనుదినము మీతో పంచుకొనుచున్న దేవుని వాగ్దానమును అనేకులకు అందించబడుటకు ఈ ఛానల్ను షేర్ చేయవలసిందిగా మీ స్నేహితులకు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వాక్య ధ్యానంలో నాతో పాటు విశ్లేషించుటకు, ధ్యానించుటకు ఇదిగో మీరు కూడా సంతోషించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయము 3వ వచనము. మా పరిచర్య నిందింపబడకుండు నిమిత్తము ఏ విషయములోనైనను అభ్యంతరమేమియో కలుగజేయక. ఈ మాటను బట్టి సర్వ మానవుల పట్ల లేదా సర్వ మానవుల ఎడల దైవ సంకల్పము ఏమై ఉన్నది అని గ్రహింప చేయగలిగిన ప్రాముఖ్యమైన విషయాలు ఇక్కడ బయలుపరచబడుచున్నవి. మొదటిగా ఇక్కడ జ్ఞాపకం చేయబడుచున్నటువంటి మాటలలో మొదటిది ఏమి అనగా పరిచర్య నిందించబడకూడదు. రెండవది, ఏ విషయాల్లో కూడా ఇతరులకు మనము అభ్యంతరము కలగజేయకూడదు. ఈ రెండు మాటలు మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నవి. ఈరోజు దేవుని మహాకృపను బట్టి కొందరు లేదా గొప్పవారుగాను కొద్దిమందిగాను ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఏదో ఒక విధమైన పనులను, ఉద్యోగములను నిర్వర్తిస్తున్నటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకంటే మానవుడు అహర్నిశలు కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆ ఉద్యోగ స్థితి కావచ్చు, ఆ కుటుంబ జీవితము కావచ్చు, తాను నిర్వర్తిస్తున్నటువంటి పనులు కావచ్చు, ఏ విధముగానైనను మన జీవితము అనేది మన కుటుంబములోను, ఈ సమాజములోను, లేదా మన ఉద్యోగ స్థలాలలోనూ సామాజికంగా, రాజకీయంగా ఇదిగో ఆర్థికంగా, విశ్వాస సంబంధమైనటువంటి పనులను నిర్వర్తిస్తున్నటువంటి ఆ స్థలాలలో మనము చేసేటటువంటి పనులు నిందించబడుచున్నవా, నిరర్ధకమైపోతూ ఉన్నాయా, లేదా ఇతరులకు ఆటంకంగాను ఇతరులను ఆటంకపరిచేవిగాను ఉంటున్నాయా అనే విషయము ఇక్కడ బయలుపరచబడుచు ఉంటుంది. ఇలాంటి సందర్భంలో వివిధ రకములైనటువంటి స్థలాలలో మనము జరిగిస్తున్నటువంటి, నిర్వర్తిస్తున్నటువంటి పనులను బట్టి మనము నిర్వర్తించే, మాట్లాడే, చేయుచున్నటువంటి పనులు నిందించబడుచున్నవా, లేకుంటే అనేకులకు ఆటంకమును, అన్యాయమును కలగజేసేటిగా, లేదా వారి జీవితాలను, వారి కుటుంబాలను, వారి ఉద్యోగ స్థితులలో వారిని పాడు చేసేవిగా, ఇదిగో నష్టపరిచేటివిగా, అభ్యంతరకరంగా ఉన్నాయా అనేది జ్ఞాపకం చేయుటలో ఈ మాట మనల్ని హెచ్చరిస్తూ ఉంటుంది. అందుకే ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా పౌలు కొరింథీ సంఘానికి పత్రిక రాస్తుంటున్నాడు. ఆయన మాట్లాడుచున్నటువంటి మాట ఏంటంటే, మా పరిచర్య నిందించబడకుండుటకు. ఆయన స్పష్టమైనటువంటి ఒక అవగాహన మనకు కల్పిస్తూ ఉంటున్నాడు, తెలియజేస్తూ ఉంటున్నాడు. నాటి సంఘానికి కానీ నేటి వినుచున్నటువంటి మనందరికీ కానీ ఏంటంటే, నాకు అప్పగించబడిన, నేను చేస్తున్న ఈ పని అనేది ఎవరిని ఎవ్వరు కూడా నిందించకుండా అనేటటువంటి మాటను అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అందుకే నిందించబడకుండు నిమిత్తము అనే మాటను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. దేవుని కృపను బట్టి పౌలు అపోస్తలుడుగా అన్యజనులకు నియమించబడి ఆధ్యాత్మిక సంబంధమైన మానవ విలువలను, నైతికతను పెంపొందించగలిగిన సువార్త పరిచర్యలో ఆయన కొనసాగుతున్నటువంటి వ్యక్తి. అట్టి సందర్భంలో తాను జరిగిస్తున్నటువంటి ఆ చీకటి అంధకార సంబంధమైనటువంటి ఇదిగో మానవత్వమును నిర్మాణము చేయలేనటువంటి జీవితాలను పురుగొల్పడానికి, మేల్కొల్పడానికి దేవుని యొక్క గుణాతిశయములను ప్రచురము చేయు విధముగా వెలుగు సంబంధమైన నీతి న్యాయములు కలిగినటువంటి ఆధ్యాత్మిక పరిపక్వత కలిగినటువంటి విధానంలోని నడిపిస్తూ ఆయన చేయుచున్నటువంటి సేవను బట్టి ఆయన మాట్లాడుచున్నటువంటి మాట, నేను చేస్తున్నటువంటి పరిచర్య ఇదిగో ఎక్కడా నిందించబడడానికి అవకాశం ఇవ్వట్లేదు, ఎక్కడ కూడా ఇతరులకు ఆటంకంగా ఉండేదిగా ఉండకూడదు అనేది జ్ఞాపకం చేస్తూ కింది వచనాలు మనం చూసినట్లయితే ఆయన కష్టంలో ఉన్న, నష్టంలో ఉన్న, బాధల్లో ఉన్న, శ్రమల్లో ఉన్న, ఆయన తన యొక్క ఇబ్బందులను ఎదుర్కొంటున్నటువంటి, దెబ్బల చేత కొట్టబడుచున్నటువంటి, అనేక విధాలుగా ఆయన హింసించబడుచున్నప్పటికీ తాను నిర్వర్తిస్తున్నటువంటి పని తాను ఎన్నిక చేయబడినటువంటి ఉద్యోగము లేదా సేవ, తాను ఏ కార్యము కొరకు పిలువబడ్డాడో ఆ కార్యమును చేయుటలో ఆయన ఎవ్వరు కూడా తన పరిచర్యను, తన పనిని నిందించడానికి అవకాశము ఇవ్వకుండా బ్రతుకుచున్నటువంటి వ్యక్తిగా బయలుపరచబడుతూ ఉంటున్నాడు. రెండవది, తాను చేస్తున్నటువంటి పని అనేది ఎవరికి ఆటంకపరిచేది కాదు, ఎవరిని నష్టపరిచేది కాదు, ఎవరిని కోల్పోయేటటువంటిది కాదు, అందరినీ సంరక్షించి రక్షించుకునేది అని జ్ఞాపకము చేయబడుచు ఉన్నది. అట్టి సందర్భంలో తనకు అప్పగించబడినటువంటి పరిచర్య పని అనేది ఎవరు నిందించుటకు కానీ, ఎవరిని ఆటంకపరచుటకు కానీ, ఎవరికి అభ్యంతరకరంగా ఉండుటకు కానీ తాను ఇష్టపడకుండా తాను చేయుచున్నటువంటి పనిలో ఎన్నో సవాళ్లను, నష్ట కష్టాలను, బాధలను అనుభవిస్తూ కూడా లక్ష్యం వైపు ఆయన తాను నిర్వర్తిస్తున్నటువంటి కార్యము వైపు, పని వైపు ఆయన తన దృష్టి కేంద్రీకరించి ప్రయాణము చేస్తున్నటువంటి వ్యక్తిగా మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నిజమే ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము దేవుని కృపను బట్టి ఆయా పనులలో నిమగ్నమై ఉండవచ్చు. కుటుంబంలో ఒక అధికారిగా ఉండవచ్చు, సమాజంలో ఒక నాయకుడిగా ఉండవచ్చు, ఉద్యోగ స్థలాలను ఒక అధికారం కలిగినటువంటి, నాయకత్వం కలిగినటువంటి, అనేకులను ఆదరించి ధైర్యపరచగలిగినటువంటి వ్యక్తిగా నీ ఉద్యోగం నిర్వర్తిస్తూ ఉండవచ్చు. ఈరోజు మనము జరిగిస్తున్నటువంటి పనులను బట్టి మన అనుదిన జీవిత ప్రయాణములో ఎవరికైనా, ఏ వ్యక్తికైనా, ఏ సంస్థకైనా, ఏ యొక్క సమాజముకైనా ఆటంకపరిచేటటువంటి వారముగా ఉంటున్నామా? అభ్యంతరాలు సృష్టించి వారి జీవితాలను నష్టపరిచే వారిగా ఉంటున్నామా? మనల్ని మనం పరిశీలించుకోవాలని జ్ఞాపకం చేయబడుతుంది. లేదా మనం చేయుచున్నటువంటి పని అనేది ఏలెత్తి చూపించబడుతుందా? ఇతడ అవినీతిపరుడు, ఇతడ మోసగాడు, ఇతడ న్యాయము చేయనటువంటి వ్యక్తి, ఇతడ ఈ పరిచర్యకు తగినవాడా, ఈ ఉద్యోగాన్ని నిర్వర్తించడానికి లక్షణాలు ఉన్నాయా అని ఎవరైనా మనల్ని నిందిస్తూ ఉంటున్నారా? ఎవరైనా మనల్ని శంకిస్తూ ఉంటున్నారా? మనల్ని మనం ఒక్కసారి పరిశీలన చేసుకోవాలని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం మన అనుదిన జీవిత ప్రయాణంలో మనము కలిగి ఉన్న, మనము చేయుచున్న లేదా మనం నిర్వర్తిస్తున్నటువంటి పనులు, కార్యములు అనేవి నిందించబడేటటువంటి విధంగా ప్రవర్తిస్తూ ఉంటున్నామా? లేక అనేకులకు ఆటంకము లేకుండా అనేకులకు ప్రయోజనకరమైన, అనేకులకు ఉపయోగకరమైన జీవితాన్ని మనము కలిగి మన కార్యములను, పనులను నిర్వర్తిస్తూ అనేక ఆత్మల పట్ల భారము కలిగి సేవా పరిచర్యను జరిగించు వారముగా ఉండగలుగుతున్నామా అని గ్రహించుటకు దేవుడు సర్వమానవుల పట్ల తాను కలిగి ఉన్నటువంటి సంకల్పాన్ని బయలుపరుస్తూ, ఇదిగో మీరు మీ జీవితం ద్వారా కానీ, మీరు మీ విశ్వాస ప్రయాణం ద్వారా కానీ, మీరు నిర్వర్తిస్తున్నటువంటి కార్యముల ద్వారా కానీ ఎవరు మిమ్మల్ని నిందించకుండా జాగ్రత్తగా చూసుకోనండి. ఎవరికి మీరు ఆటంకముగా ఉండకుండా మిమ్మల్ని మీరు జాగ్రత్త పరచుకోండి అని దేవుని వాక్యము మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీ సర్వశక్తి కలిగినటువంటి నామమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేము కలిగి ఉన్నటువంటి జ్ఞానము కావచ్చు, మేము కలిగి ఉన్నటువంటి ఉద్యోగాలు కావచ్చు, మేము చేయుచున్నటువంటి పనులు కావచ్చు, ఇతరులు మమ్మల్ని నిందించే విధంగా మేము ప్రవర్తిస్తూ ఉంటున్నామా? ఇతరులు మాకు ఏలెత్తి చూపించే విధంగా మేము బ్రతుకుతూ మా యొక్క ఆత్మవిశ్వాసమును కోల్పోయే వారిగా మిగిలిపోతున్నామా? ఈరోజు గమనించుటకు ఈ చక్కటి మాటలు మాకు అందిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. అంతేకాదు ప్రభువా, మేము చేయుచున్నటువంటి పనులను, చేయుచున్నటువంటి కార్యములను, నిర్వర్తిస్తున్నటువంటి ఉద్యోగము అనేది ఇతరులను అధైర్యపరిచేదిగా, ఇతరులకు బాధలను కలిగించేదిగా, ఇతరులను అన్యాయము చేసేదిగా, ఇతరులను మోసం చేసేదిగా మేము ఒకవేళ చేస్తున్నామేమో గ్రహించుటకు ఈ సమయాన్ని ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఈ ఉదయకాల సమయమున కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖములో ఉన్నటువంటి బిడ్డలను, ఆర్థిక ఇబ్బందులతో, కుటుంబ సమస్యలతో, కుటుంబంలో జీవితంలో సమాధానమును నెమ్మదిని లేక తీరని రోగముల చేత, బాధల చేత, ఇబ్బందుల చేత బాధపడుచున్నటువంటి బిడ్డలను మీ కృపగల హస్తముల కిందికి తీసుకొని వస్తూ ఉంటున్నాం. ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసన ఈ వాక్యము వింటున్నటువంటి ప్రతి జీవితాన్ని మీరు కదిలించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం, మేల్కొల్పమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఇంకా అనేకులకు అందించబడుటకు ఈ వాక్యమును నీవే నడిపించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున ఉద్యోగాల నిమిత్తం బయలుదేరుచున్నటువంటి బిడ్డలను, పొలం పనుల నిమిత్తం బయలుదేరుచున్నటువంటి బిడ్డలను, ఆయా కార్యములో నిర్వర్తించడానికి ఎన్నిక చేయబడినటువంటి స్థలాలకు బయలుదేరుచున్నటువంటి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించుమని, ప్రత్యేకంగా వారి పని స్థలాలలోను, వారి ఉద్యోగ స్థితులలోను, వారి పంట పొలాలను, పాడి పశువులను దీవించి ఆశీర్వదించి నీ మేలుల చేత దీవెనల చేత నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.